విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉడాన్ యాత్రి కేఫ్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. పౌర విమానయాన శాఖ బోర్డు డైరెక్టర్లు ఎంపీ కేశినేని శివనాథ్తో కలిసి ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. విమానాశ్రయంలో తక్కువ ధరకు తాగునీరు, అల్పాహారం లభించేలా ఇలాంటి కేఫ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. త్వరలో విజయవాడ నుంచి సింగపూర్, హైదరాబాద్ నుంచి అమెరికాకు నేరుగా విమాన సర్వీసులు నడపనున్నట్లు వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే ఏపీలో 15% ప్రయాణికుల సంఖ్య పెరిగిందన్నారు. ప్రస్తుత విమానాశ్రయాలను అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలో కొత్త విమానాశ్రయాల ఏర్పాటుకు చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. మరో 2 నెలల్లో కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ అందుబాటులోకి వచ్చేలా చర్యలు చేపట్టామన్నారు. అహ్మదాబాద్, వారణాసి, కొచ్చి, పూణేలకు విమాన సర్వీసులు ప్రారంభానికి చర్యలు చేపట్టామని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
ఈ ఉడాన్ యాత్రి కెఫే అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉడాన్ పథకం పెట్టి దేశంలో ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ లో ఏ రకంగా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొని వచ్చారో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఉడాన్ యాత్రి కెఫే పెట్టడం జరిగింది. టెర్మినల్స్ లో ముఖ్యంగా మేము ఒక టీ తాగాలన్నా కాఫీ తాగాలన్నా ఆ ప్రైసెస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి, మాకు ఇబ్బంది అవుతుంది. గతంలో అయితే కేవలం ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా డబ్బున్న వాళ్ళు లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారస్తులు వినియోగించుకునేవారు. కానీ ఈరోజు మోదీ గారు వచ్చిన తర్వాత సామాన్యులు కూడా ట్రావెల్ చేస్తున్నాం, మాకు కూడా కొన్ని సౌకర్యాలు కావాలనంటే నేను మినిస్టర్ అయిన తర్వాత దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఉడాన్ యాత్రి కెఫేని మేము డిజైన్ చేయడం జరిగింది. 10 రూపాయలకి వాటర్ బాటిల్, 10 రూపాయలకి టీ, 20 రూపాయలకి కాఫీ, అలాగే 20 రూపాయలకి ఒక స్వీట్, 20 రూపాయలకి ఒక సమోసా. నేను ఈ రేట్స్ చెప్తుంటే కొంతమంది బహుశా మీ వీడియో చూసిన తర్వాత కూడా అనుకుంటారు ఇది రైల్వే స్టేషన్లో ప్రైస్ లేవు అని. రైల్వే స్టేషన్లో కూడా నాకు తెలిసి ఎంత చీప్గా ఏవి దొరకవేమో, కానీ ఎయిర్పోర్ట్స్లో ఈరోజు దేశం మారింది, దేశంలో ఉన్నటువంటి ఆస్పిరేషన్స్ మారాయి. ఎయిర్పోర్ట్లు కూడా దేశంలో ఉన్నటువంటి ఎక్కువ మంది జనాభా వాడుకుంటున్నారు. వాళ్ళకి అనుగుణంగా ఈ యొక్క ఉడాన్ యాత్రి కెఫే పెట్టడం జరిగింది. దసరా సమయంలో ఇంత మంచి కార్యక్రమం విజయవాడలో కనకదుర్గమ్మ తల్లి తాలూకు ఆశీస్సులతో జరగడం అనేది ఒక శుభసూచకంగా భావిస్తున్నాను. దీనితో పాటు మనకి ఇక్కడ కొత్త టెర్మినల్ బిల్డింగ్ కూడా ఓపెనింగ్కి సిద్ధమవుతుంది. మరొక 2-3 నెలల్లో దాని పనులు కూడా పూర్తి చేయడానికి అన్ని విధాలుగా చర్యలు చేపడుతున్నాం. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతి ఒక్కరికి కూడా సివిల్ ఏవియేషన్ కానీ ఎయిర్పోర్ట్లు కానీ అందుబాటులో ఉండే విధంగా చేయాలన్నది నా తాలూకా సంకల్పం.